Hi friends, welcome back to my channel. భారతదేశంలో మొత్తం సాగు భూమిలో యాభై శాతం భూమి పది శాతం జనాభా కలిగిన సంపన్న వర్గాల దగ్గర ఉంది. మిగిలిన యాభై శాతం భూమి తొంభై శాతం జనాభా కలిగిన పేద మధ్య తరగతి కుటుంబాల జనాభా దగ్గర ఉంది. కొన్ని లక్షల ఎకరాల భూమి ఈ పది శాతం జనాభా కలిగిన కులాల దగ్గర ఎందుకు ఉంది? ఒక్కొక్క కుటుంబానికి వంశపారపర్యంగా వందల ఎకరాలు ఎక్కడ నుండి వస్తున్నాయి? జమీందారు వ్యవస్థ ఎలా ఏర్పడింది, ఎలా రద్దయింది? ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే. మొఘల కాలంలో భూమి రాజుకు అంటే మహారాజు లేదా సామ్రాజ్య అధిపతి సొంతం. రైతులు పంట పండించి రాజుకు రెవెన్యూ చెల్లించేవారు. ఈ భూపరిపాలన పన్నుల కోసం రాజులు ఏం చేశారంటే అమీల్దార్, తహసీల్దార్, జమీందార్ లాంటి ఉద్యోగస్తులను మధ్యవర్తులుగా నియమించుకునేవారు. అయితే ఈ జమీందార్ అనే అధికారి రైతుల దగ్గర నుంచి పన్ను వసూలు చేసి రాజుకి ఇచ్చేవారు. అంతేగాని భూమికి జమీందారికి ఎటువంటి సంబంధం ఉండేది కాదు. కేవలం రైతుకి రాజుకి మధ్యవర్తి మాత్రమే ఈ జమీందారు. ఈ జమీందార్ అనే పదం పర్షియన్ భాషకు సంబంధించినది. జమీన్ అంటే భూమి, దార్ అంటే యజమాని, అంటే భూమి యజమాని అని అర్థం. ఇలా వసూలు చేసిన పన్నులో కొంత శాతం వీళ్ళు తీసుకుని మిగిలిన భాగం రాజుకి ఇచ్చేవారు. భూమికి సంబంధించిన హక్కులు రాజు దగ్గరే ఉండేవి. అయితే సమయం గడిచే కొద్దీ జమీందారులు తమ ప్రాంతం తమ సొంతం అన్నట్లుగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. రాజులు వీరిని నమ్మి మరిన్ని అధికారులు ఇవ్వడం జరిగింది. అయితే తరువాత కాలంలో బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత, ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చిన తర్వాత పదిహేడు యాభై ఏడులో ప్లాసీ యుద్ధంలో British East India Company Bengal నవాబు అయిన సిరాజుద్దౌలాను ఓడించి బెంగాల్ ప్రాంతం మీద ఆధిపత్యం చెలాయించడం జరిగింది. తిరిగి మళ్ళీ పదిహేడు వందల అరవై నాలుగులో బక్సార్ యుద్ధంలో మొఘల్ చక్రవర్తి, చివరి చక్రవర్తి అయినటువంటి షా అలాం టు, అలాగే మీర్ కాసిం సుజా ఉద్దౌలాను ఓడించి బెంగాల్, బీహార్, ఒడిశా ప్రాంతాల దివానీ హక్కులు అంటే రెవెన్యూ రైట్స్ అంటే పన్ను వసూలు చేసే హక్కులు ఈస్ట్ ఇండియా కంపెనీకి భారతదేశంలో పన్నులు వసూలు చేసే చట్టబద్ధమైన అధికారం లభించింది. మొఘల్ చివరి చక్రవర్తి అయినటువంటి షా అలాం టూకు ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రతి సంవత్సరం ఇరవై ఆరు లక్షల రూపాయలు పెన్షన్ ఇచ్చేందుకు ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఆ ఒప్పందం పేరే అలహాబాద్ ఒప్పందం. ఈ విధంగా భారతదేశంలో పన్నులు వసూలు చేసే అధికారం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ చేతుల్లోకి రావడం జరిగింది. పదిహేడు వందల తొంభై మూడు సంవత్సరంలో పర్మనెంట్ సెటిల్మెంట్ సిస్టమ్, శాశ్వత శిస్తు పద్ధతి. ఇది భారత భూ వ్యవస్థలోనే ఒక మలుపు తిప్పిన చట్టంగా చెప్పాలి. ఈ చట్టం చేయకముందు రైతులు పంట ఆధారంగా పన్నులు చెల్లించేవారు. పంట బాగుంటే ఎక్కువ, చెడిపోతే తక్కువ. దీనివలన బ్రిటిష్ కంపెనీకి స్థిరమైన ఆదాయం వచ్చేది కాదు. అందువలన పదిహేడు వందల తొంభై మూడు సంవత్సరంలో బెంగాల్ గవర్నర్ జనరల్ అయినటువంటి కార్న్వాలిస్ ఒక కొత్త పద్ధతి ప్రవేశపెట్టడం జరిగింది. అదే ఈ పర్మనెంట్ సెటిల్మెంట్ సిస్టమ్ అంటే శాశ్వత శిస్తు పద్ధతి. పన్ను స్థిరంగా ఉంటుంది. పంటలు పండినా పండకపోయినా పన్నులు చెల్లించాలి. చెల్లించకపోతే పంట పొలాలు జమీందారులు స్వాధీనం చేసుకోవచ్చు. ఎందుకంటే జమీందారులకు భూమిపై శాశ్వత హక్కులు ఈ సిస్టమ్ ద్వారా ఇవ్వడం జరిగింది. అంటే భూమికి యజమానులు జమీందారులు. ఆ విధంగా పన్ను కట్టని వారి భూములను జమీందారులు స్వాధీనపరుచుకునేవారు. ఈ విధంగా నిరుపయోగంగా ఉన్న భూమిని ఎంతో కష్టపడి చదును చేసి పంటలకు అనుకూలంగా తయారు చేసిన భూమిని పన్నులు కట్టడం లేదనే నెపంతో జమీందారులు కొన్ని లక్షల ఎకరాల భూమిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే స్వతంత్రం వచ్చిన తర్వాత కొన్ని రాష్ట్రాలు ఈ జమీందారు వ్యవస్థను రద్దు చేస్తూ చట్టాలు చేయడం జరిగింది. చట్టం ప్రకారం మధ్యవర్తి అయినటువంటి జమీందారులను తొలగించి భూమిని స్వాధీనం చేసుకుని ఆ భూమిని ఎవరైతే దుక్కుదున్ని సాగు చేస్తున్న రైతులకు పంచాలని, రైతులకు హక్కు కల్పించాలని ప్రభుత్వాలు ప్ర- ప్రయత్నాలు చేసి కొన్ని భూ సంస్కరణ చట్టాలు చేయడం జరిగింది. ఒక కుటుంబానికి ఎంత భూమి మాత్రమే ఉండాలని పరిమితి పెట్టడం జరిగింది ఈ చట్టాల ద్వారా. అయితే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, సారవంతమైన భూమి అయితే పది ఎకరాలు, మధ్య రకం భూమి అయితే ఇరవై ఐదు ఎకరాలు, అలాగే బీడు భూమి అయితే యాభై ఎకరాలు. ఈ విధంగా భూమిని బట్టి పరిమితి ఉండేది. అయితే ఇది ఓన్లీ ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను, ఈ లెక్కలు కరెక్ట్ కాదు, మామూలుగా ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే. ఓకే ఫ్రెండ్స్, కానీ ఈ జమీందారులు ఈ భూమిని కుటుంబ సభ్యుల పేరుతో విభజించి ఈ చట్టాల నుండి తప్పించుకోవడం జరిగింది. అలాగే బెనామీ పేర్లతో భూములను నమోదు చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ అధికారులు కూడా భూస్వాముల వైపు ఉండటంతో పేద రైతులు తన హక్కులను నిరూపించుకోవడం కష్టమైంది. ఇప్పటికీ కొన్ని వందల ఎకరాలు ఈ భూస్వాములు వారసత్వంగా పంచుకుంటూ అనుభవించడం జరుగుతుంది ఈ భూములను. అయితే అయితే ఈ విషయం మీద మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే, జై భీమ్, జై భారత్.